ఓకే, శ్రీకాకుళం తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక మరొక లోక్సభ నియోజకవర్గం vijayanagaram. vijayanagaramలో మొత్తం మనం చూసుకున్నట్లయితే vijayanagaramలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. దీంట్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీ ఏ సీటుని గెలుచుకోబోతుందో కూడా పయనీర్ సంస్థ చెప్పింది. vijayanagaram లోక్సభ మరియు శాసనసభ నియోజకవర్గాల సర్వే, దాంతో భాగంగానే vijayanagaram లోక్సభ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ గెలుచుకోబోతోంది అని చెప్పి చెప్తున్నారు. టీడీపీ అండ్ జనసేన పార్టీ ఈ vijayanagaram లోక్సభ స్థానాన్ని గెలుచుకోబోతున్నారు అభ్యర్థి అని చెప్పేసి పయనీర్ సంస్థ చెప్తుంది. దానిలో భాగంగానే మనం శాసనసభ నియోజకవర్గాలు మనం ఒకసారి చూసుకున్నట్లయితే దీంట్లో మొత్తం ఏడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. వాటిలో ఎచ్చర్ల, రాజాం, బొబ్బిలి, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, vijayanagaram ఈ మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి ఇక్కడ. దీనిలో భాగంగానే ఎచ్చర్ల చూసుకున్నట్లయితే ఎచ్చర్లలో ఎచ్చర్లలో టీడీపీ అండ్ జనసేన పార్టీ ఇక్కడ గెలవబోతోంది అని చెప్పి పయనీర్ అనే సంస్థ చెప్తోంది. దానిలో భాగంగానే రాజాం ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీగా ఉంది. దీనిలో భాగంగానే మరొకసారి T D P and Janasena party Rajam assembly స్థానాన్ని కూడా గెలుచుకోబోతుంది. దానిలో భాగంగానే బొబ్బిలి ఏదైతే ఉందో మొత్తం vijayanagaramలో బొబ్బిలి అనేది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అసెంబ్లీ నియోజకవర్గం. ఈ బొబ్బిలిలో టీడీపీ అండ్ జనసేన పార్టీ మరొకసారి సీటు గెలుచుకునే అవకాశం ఉంది అని చెప్తుంది ఈ సర్వే. చీపురుపల్లి చూసుకున్నట్లయితే చీపురుపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి చీపురుపల్లి నుంచి గెలిచే అవకాశం ఉంది అని చెప్పి పయనీర్ సంస్థ చెప్తుంది. గజపతి నగరం కూడా ysrcp గెలుచుకుంటుంది అని చెప్పి ఈ ఈ యొక్క సర్వే చెప్తుంది. దాంతోపాటు నెల్లిమర్ల నెల్లిమర్ల చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరు గెలబోతున్నారు అనే విషయాన్ని చెప్పడం అనేది అంత ఈజీ కాదు, ఎందుకంటే హోరాహోరీ ఉండబోతుంది నెల్లిమర్లలో అని చెప్పి ఈ సర్వే చెప్తుంది. దానిలో భాగంగానే చివరగా vijayanagaram vijayanagaramనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ టీడీపీ అండ్ జనసేన ఈ సీటుని గెలుచుకునే అవకాశం ఉంది అని చెప్పి పయనీర్ అనే సర్వే సంస్థ చెప్తుంది. టోటల్గా vijayanagaramలో మొత్తం ఏడు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. దానిలో భాగంగానే vijayanagaram లోక్సభలో టీడీపీ జనసేన గెలుచుకుంటుంది. దాంతోపాటు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల్లో మొత్తం మనం చూసుకున్నట్లయితే రెండు ysrcp గెలుచుకోబోతుంది. మనం ఒకసారి చూసినట్టయితే మనం ఒకసారి చూసినట్టయితే ysrcp రెండు స్థానాలు, ysrcp రెండు స్థానాలు, ysrcp రెండు సీట్లు గెలుచుకోబోతుంది ఐదులో. దాంతోపాటు టీడీపీ మూడు, అంటే ఎచ్చర్ల, రాజాం, బొబ్బిలి ఈ మూడు స్థానాల్ని ఈ మూడు స్థానాలను టీడీపీ గెలుచుకోబోతుంది బోతుంది. దాంతోపాటు చీపురుపల్లి అండ్ గజపతి నగరం ysrcp గెలుస్తుంది. దానిలో భాగంగానే ఏదైతే నెల్లిమర్ల అనే ఈ యొక్క నియోజకవర్గం మాత్రం హోరాహోరీ తప్పదు అని చెప్తుంది. దానిలో భాగంగానే vijayanagaram కూడా టీడీపీ అండ్ జనసేనే గెలుచుకుంటుంది అని చెప్తున్నారు. అంటే టోటల్ మొత్తం ఏడు నియోజకవర్గాలలో మొత్తం నాలుగు నాలుగు వచ్చేసి టీడీపీ అండ్ జనసేన, రెండు ysrcp, ఇంకొక ఏదైతే ఉందో నెల్లిమర్ల నియోజకవర్గం మాత్రం అక్కడ హోరాహోరీ తప్పదు. ఎందుకంటే అక్కడ ఇద్దరు ఎవరైతే ఉన్నారో ysrcp అండ్ టీడీపీ పార్టీ కూడా, టీడీపీ కూటమి కూడా అక్కడ బలంగా ఉంది అని చెప్తుంది. టోటల్గా దీంట్లో ఓట్ షేర్కి సంబంధించి కూడా పయనీర్ తమ విశ్లేషణ అందించింది. ఈ మన విశ్లేషణ ఒకసారి మనం చూసినట్టయితే, మనం ఈ విశ్లేషణ చూసినట్టయితే ఓట్ షేర్ ఓట్ షేర్ vijayanagaramలో ఓట్ షేర్ ఒక చూస్తే టీడీపీ అండ్ జనసేన పార్టీకి యాభై రెండు పర్సెంట్ ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి పయనీర్ సంస్థ చెప్తుంది. దాంతోపాటు ysrcp దీంట్లో నలభై నాలుగు పర్సెంట్ ఓట్లను సాధించే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ చెప్తుంది. దాంతోపాటుగా ఇతరులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, లేకపోతే లెఫ్ట్ పార్టీలు అవ్వచ్చు, ఎవరన్నా పోటీ చేసే అవకాశం ఉంటే ఇతరులు ఇతరులు మొత్తానికి ఫోర్ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఈ సంస్థ చెప్తుంది. టోటల్గా vijayanagaramని మనం ఒకసారి చూసుకున్నట్లయితే vijayanagaram పార్లమెంట్ స్థానంలో టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుస్తుంది. దాంతోపాటు ఎచ్చర్ల, రాజాం, బొబ్బిలి, దాంతోపాటు vijayanagaram ఈ నాలుగు స్థానాలను టీడీపీ గెలుచుకోబోతుంది. చీపురుపల్లి అండ్ గజపతి నగరంలో మాత్రం ysrcp గెలుస్తుంది. నెల్లిమర్ల చూసుకున్నట్లయితే హోరాహోరీ తప్పదు అంటూ ఈ సర్వే సంస్థ చెప్తుంది.